Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు రాఖీ పండుగ కాబట్టి ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా చిన్నగానికి అయితే మా చిన్న అయితే రాఖీ కడుతుంది. మీకు చూడండి, చూపెడతాను ఎలా కడతాను అది కూడా. చూడండి, మా చిన్నగాని కోసం తీసుకొచ్చిన రాఖీ కూడా మీకు చూపెడతాను. అమిత, అన్నయ్యకు రాఖీ కడతావా? ఆ? రాఖీ కడతావా? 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 కడతా అంటాను చూడండి, నువ్వు అంటుంది. ఇంకో ఇక్కడనైతే స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చిన చూడండి, సోన్ పప్పడం స్వీట్ బాక్సు. రాఖీ కట్టి అన్నయ్యకు తినిపించేవు. ఇగో చూడండి, ఇప్పుడు వాళ్ళ అన్నకైతే మాన్విత అయితే రాఖీ కడుతుంది చూడండి. ఏ చిన్ను, కాలు కిందికి పెట్టు.
మంచి కూర్చో, కింది పెట్టు కాలు.
కాలు కిందికి పెట్టు, ముంగ జరుగు.
కొంచెం ముందు జరుగు.
ముందు జరుగు. అబ్బా, సిగ్గుపడతాడు వీడు. అరే చిన్నిగాడు, అబ్బా సిగ్గు అంటే సిగ్గు కాదు.
అన్న పెట్టు.
ఎటు పెట్టుకో. అరే నువ్వు రాఖీ కట్టుకోవా? చెల్లమ్మ రాఖీ కడితే నువ్వు రాఖీ కట్టుకోవా? ఏ జోర్దారు పెట్టింది మాన్విత. పో రాఖీ కట్టుపో.
దా మాన్విత దారా.
రాఖీ కట్టుపో, రాఖీ కట్టు. కట్టు రాఖీ కట్టు అన్నయ్యకు. మాన్విత రాఖీ కట్టాలి.
పట్టు పట్టు ఇదా. పట్టు.
కొట్టకులే.
కాలు కొట్టకు. పట్టు.
చేయి పట్టు.
చిన్ను చేయి.
పట్టు.
పట్టుకోవు.
మాన్విత కట్టు. మాన్విత అక్కడ రాఖీ కట్టు.
అన్న ఏం చేస్తాను చూడు.
రాఖీ కట్టు. రాఖీ కడతానా అన్నయ్యకు?
ఇగో, అన్నకి రాఖీ పెట్టు. ఆ పెట్టు.
తినవురా తలకాయ దగ్గర కాను. రాఖీ కట్టి తినిపించి నువ్వు పెట్టు, చెల్లమ్మ పెట్టు. చెల్లమ్మ చేతిలో తీసుకొని పెట్టు.
పెట్టు.
చిన్ను, ఆ చెల్లమ్మ చేతిలో తీసుకొని చెల్లమ్మ పెట్టు. చెల్లమ్మ తినిపి అట్లా పెట్టు.
ఇజుడు ఇజుడు.
మాన్విత తిను తిను. అద్దా తినవా?
కమ్ముంటది కమ్మ.
తిను తిను. చూసిరుగా ఫ్రెండ్స్, మా చిన్నది మాన్విత అయితే వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ ఎలా కట్టారో చూసిరు కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.